పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో బిజెపి రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు మాజీ కార్పొరేటర్ సోమరపు లావణ్య ఆధ్వర్యంలో గోదావరిఖని బీజేపీ పార్టీ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవ సందర్భంగా జాతీయ పతాకం ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే విశ్వకర్మ జయంతి సందర్భంగా నివాళులర్పించారు. అలాగే స్థానిక చౌరస్తాలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదిన సందర్భంగా బీజేపీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కటింగ్, స్థానిక కోదండ రామాలయంలో నరేంద్ర మోదీ ఆయుర ఆరోగ్యాలతోటి కలకాలం వర్ధిల్లాలని, భారతదేశాన్ని ఉన్నత శిఖరాల వైపు తీసుకెళ్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడపాలని, ఆ శ్రీరాముడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని పూజలు చేశారు.
ఒక్క నిమిషం ఇక్కడ చూడండి అందరూ, ఒక్క నిమిషం చూడండి ఇక్కడ, ఇక్కడ చూడండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వయసు 100 ఏళ్ళ వరకు మనకు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కొనసాగాలని చెప్పి భారతదేశాన్ని అగ్రగామి దేశంగా మరి నరేంద్ర మోడీ గారు తీసుకొస్తారు. వారి మీద మనకందరికీ నమ్మకం ఉన్నది.
బ్యాక్ సైడ్ ఫోటో రాని.
లాంగ్ లివ్ నరేంద్ర మోడీ గారు, లాంగ్ లివ్ నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మరి తెలంగాణ ప్రజలకు, రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి గడిచిన 10 ఏళ్ళు తెలంగాణ సాధించుకున్న అనంతరం మరి తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేసిందో అప్పుడు ఏదైతే ఈ తెలంగాణ సెప్టెంబర్ 17కి చాలా ప్రాముఖ్యత ఉంది. మనకి 1948 స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రం ఏదైతే ఉందో దానికి స్వతంత్రం రాకుండా మరి ఇండిపెండెంట్గా ఉన్నటువంటి నిజాం పరిపాలనలో ఉన్న అటువంటి ఏదైతే స్టేట్ ఉందో అది తెలంగాణ. మరి అప్పటికి మనకి ఇండిపెండెన్స్ రాకపోతే మరి ఆపరేషన్ అపోలోతోని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నేతృత్వంలో తెలంగాణని విమోచనం చేసి మరి భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. మరి ఇలాంటి మనం ఎంతో అమరవీరుల త్యాగ ఫలమే మరి ఈనాటి ఈ యొక్క సెప్టెంబర్ 17th. మరి దీన్ని మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కనీసం ఈ రోజును కూడా గుర్తించట్లేదు. మరి ఈరోజు ఈ తెలంగాణలో ఉన్నటువంటి అమర వీరులందరికీ కూడా మేము అందరం కూడా నివాళులర్పిస్తున్నాము. మరి రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ పక్షాన తప్పకుండా సెప్టెంబర్ 17th అనేది చాలా ఘనంగా మన స్వతంత్ర దినోత్సవంతో సమానంగా మరి ఈ యొక్క దినాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటామని తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.